Mihira Vani కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ఈరోజు మనం రుద్రాక్ష ధారణ గురించి తెలుసుకుందాం. ఈ రుద్రాక్షను ధరించడం వలన చాలా విశేషమైన ఫలితాలు మనకి చెప్పబడ్డాయి. ఎందుకంటే రుద్రాక్ష సాక్షాత్ శివస్వరూపం. దాంట్లో ముఖ్యంగా ఏకముఖ రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. ఈ ఏకముఖ రుద్రాక్షి పరమాత్మ తత్వ ప్రకాశం గలది. దీన్ని ధరించడం వలన చాలా మటుకు సమస్త రోగాల నుండి, బాధల నుండి, అనేకమైన సంకటాల నుండి కూడా విముక్తి పొందుతారు. దీన్ని ధరించడం వల్ల పరమాత్మ యొక్క శక్తి కూడా ఉంటుంది. ఇవి చాలా తక్కువగా దొరుకుతాయి. ఈ రుద్రాక్ష అన్నింటిలో చాలా శ్రేష్టమైంది. ఇది రెండు ఆకారాల్లో కనపడుతుంది. ఒకటి అర్ధచంద్రాకారం, రెండోది గుండ్రని ఆకారం. ఇవి సహజంగా నేపాల్లో మనకి ఎక్కువగా దొరుకుతాయి. ఈ ఏకముఖ రుద్రాక్షలు బంగారం, వెండి దొరుకుతో చేయించి పూజా స్థలంలో కానీ మెడలో కానీ ధరించాలి. సోమవారం రోజు ఓం నమః శివాయ అనే మంత్రంతో పూజ చేసి ధరించడం వలన, ఆ నమస్కారం చేయడం వలన అనేక రోగాల నుండి విముక్తి పొందడానికి చాలా.